పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామానికి చెందిన సల్మాన్ది పాపం చాలా విషాదకరమైన ముగింపు. కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కుటుంబంతో సహా ఎక్కడో వేరే దగ్గరికి వెళ్ళిపోవడం, ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు బెదిరిస్తే, తర్వాత వాళ్ళ కుటుంబం మాత్రం వచ్చి ఊర్లో ఉండడానికి ఇక్కడ వీళ్ళు అలో చేయడం, సల్మాన్ మాత్రం ఉండడానికి వీల్లేదని చెప్పడం, ఆయన ఎక్కడో బయట తలదాచుకోవడం, వాళ్ళ భార్య గారికి పాపం బాగోలేదని తెలిస్తే చూద్దామని రావడం, మూకుమ్మడిగా ఇనపరాళ్లతో దాడి చేయడం, తన మీద ఆసుపత్రిలో ప్రాణాలు పోగొట్టుకోవడం, ఆసుపత్రిలో ప్రాణాలతో ఫైట్ చేస్తూ చనిపోవడం చాలా బాధాకరం. అయితే ఈ అంశం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు పరిపాలించడానికి అర్హులేనా? రాజకీయ కక్షలతో ఎంతమంది ప్రాణాలను బలి తీసుకుంటారు? ముఖ్యమంత్రి పదవిలో ఉండి కూడా రెడ్ బుక్ రాజ్యాంగం, పొలిటికల్ గవర్నెన్స్ ముసుగులో ఎన్ని అరాచకాలకు పాల్పడతారు? మీ కక్షల పాలన ఫలితంగా గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామానికి చెందిన మా పార్టీ కార్యకర్త, ఒక దళితుడు, ఒక పేదవాడు అయిన మంద సల్మాన్ హత్యకు గురైన ఘటనపై మీరేం సమాధానం చెప్తారు? అనారోగ్యంతో ఉన్న తన భార్యను చూడడానికి సల్మాన్ సొంత గ్రామానికి వెళ్తే ఇనుపరాళ్లతో కొట్టి చంపేస్తారా? పైగా సల్మాన్ పైనే తప్పుడు ఫిర్యాదు పెట్టిస్తారా? ఇలాంటి దారుణాలు చేయడానికే మీరు అధికారంలోకి వచ్చింది? ఈ ఘటన ముమ్మాటికి వైఎస్ఆర్సీపీని భయపెట్టడానికి, కట్టడి చేయడానికి మీరు మీ పార్టీ వారి ద్వారా, కొంతమంది పోలీసుల ద్వారా చేయిస్తున్న రాజకీయ హింసాత్మక దాడుల పరంపరలో భాగంగానే చూస్తున్నాం. ఇది అందులో భాగమే. ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా మీరు ఆజమాయిషీ చలాయిస్తూ ఊళ్ళో మీకు గిట్టని వారు ఉంటే చంపేస్తామని మీ వాళ్ళు, మీ ఎమ్మెల్యే, మీ పోలీసుల బెదిరింపులతో పిన్నెల్లి గ్రామం నుంచి వందల కొద్ది వైసీపీ కార్యకర్తల కుటుంబాలు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయారు. ఇది ఒక్కటే కాదు, అసెంబ్లీ ఎన్నికలు ముగిసింది మొదలు ఇలాంటి ఎన్నో ఘటనలు పల్నాడు సహా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూనే ఉన్నాయి. ఇంత జరుగుతున్న సిగ్గు లేకుండా మరణకాండను ప్రోత్సహించారు. పౌరులకు రక్షణ కల్పించడం, వారు స్వేచ్ఛగా తమ జీవితాలను గడిపేలా చూడడం మీ బాధ్యత కాదా? అలాంటి బాధ్యతలను నిర్వర్తించడంలో మీరు విఫలం చెందడం, పైగా మీరే మీ కక్షల కోసం శాంతి భద్రతలను దెబ్బతీసి హత్యా రాజకీయాలకు వెన్నుదన్నుగా నిలవడం దుర్మార్గమైన విషయం కాదా? మీరు ముఖ్యమంత్రిగా ఉండి చేస్తున్న రాజ్యాంగ ఉల్లంఘన కాదా? చంద్రబాబు గారు, హింసా రాజకీయాలకు పాల్పడుతున్న మిమ్మల్ని ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించరు. తప్పకుండా ఇలాంటి ఘటనలకు మీరు భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. ఏది విత్తుతారో అది రేపు పండుతుందన్నది ఎప్పుడూ మర్చిపోకండి. టీడీపీ వారి చేతిలో హత్యకు గురైన సల్మాన్ కుటుంబానికి వైసీపీ అండగా ఉంటుంది, వారిని ఆదుకుంటుంది అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. బట్ ఇవి రెగ్యులర్గా జరుగుతూ ఉన్నవే. అధికార కూటమి దౌర్జన్యాలు, దాడులు, హత్యా రాజకీయాలు, కక్షపూరితంగా వ్యవహరించడం, జరుగుతూనే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు వీటి మీద సీరియస్గా స్పందిస్తూనే ఉన్నారు. బట్ ఇప్పుడు సాల్మాన్ మరణం తర్వాత, తన హత్య తర్వాత చాలామంది వైసీపీ కార్యకర్తలు వాళ్ళ అభిప్రాయాలు సోషల్ మీడియా వేదికగా వ్యక్తం చేస్తూ ఉన్నది. జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్లు వేయడం, సీరియస్ అవ్వడం ఇదే కాదు, ఇంతకు మించి క్షేత్రస్థాయిలో ఇంకేదో ఒక చేయాలి, ఇంకేదో ఒక సీరియస్నెస్ ఖచ్చితంగా కావాలి. తన క్యాడర్ని కాపాడుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వీలైనంత త్వరగా క్షేత్రస్థాయికి రావాల్సిన అవసరం ఉంది. ట్వీట్ వేయడం, ప్రభుత్వాన్ని నిలదీయడం, వాళ్ళు అదే కంటిన్యూ చేసుకుంటూ పోవడం, ఇది ఎప్పుడు జరుగుతూ ఉన్నదే. కానీ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఇంతకు మించి ఇంకేదో కావాలి, అది వీలైనంత త్వరగా అమలు చేయాలి అని వైసీపీ క్యాడర్ అయితే సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు.